జాతీయ బీసీ సంక్షేమ సంఘం నేతల డిమాండ్. విశాఖ జిల్లా నూతన అధ్యక్షుడిగా నరసింగరావు. చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వై నాగేశ్వరరావు అన్నారు. ద్వారకానగర్ పబ్లిక్ లైబ్రరీలో విశాఖ జిల్లా నూతన అధ్యక్షుడిగా నక్కెళ్ల నరసింగరావు పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు వై నాగేశ్వరరావు మాట్లాడుతూ దేశ జనాభాలో 60% బీసీ ప్రజలు ఉన్నారని గుర్తు చేశారు. చట్టసభలో 50% రిజర్వేషన్ బిల్లు, మహిళా బిల్లు ప్రవేశపెట్టారని కోరారు. బీసీ ఉద్యోగుల కోటాలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర స్థాయిలో మంత్రిత్వ శాఖ ద్వారా నిధులు ఇవ్వాలని కోరారు. ఈ మేరకు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు ఉద్యమాలు చేపట్టామని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక స్థానిక సంస్థల ఎన్నికలు నిమిత్తం హామీ ఇచ్చారని చెప్పారు. ప్రస్తుతం బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇస్తున్నారని తెలిపారు. బీసీలకు ప్రభుత్వ పక్కా ఇల్లు కూడా కేటాయించాలని కోరామన్నారు.
బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఎప్పుడు పటిష్టంగా ఈ బీసీల అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అండగా నిలబడుతూ మరి ఉద్యమ రూపంలో తెలియజేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు బీసీల యొక్క కష్టాలన్నింటినీ మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, మరి యువనేత లోకేష్ బాబు గారికి వివరించడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే వారు కూడా బీసీలకు రక్షణ చట్టం విషయంలో అయితేనేమి, మరి అట్లాగే స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం దుర్మార్గంగా 24%తో ఎలక్షన్స్ జరిపితే మరి ప్రస్తుతం 34%తో ఖచ్చితంగా స్థానిక సంస్థలు ఎలక్షన్స్ జరుపుతాము. మరి అట్లాగే గత ప్రభుత్వంలో మరి బీసీ కార్పొరేషన్స్కి నిధులు ఇవ్వకుండా వాటిని నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి బీసీ కార్పొరేషన్స్కి ప్రత్యేక బడ్జెట్ నిధులు కేటాయించి ఈరోజు బీసీలకి మరి లోన్స్ సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది.
కెమెరా పెట్టాడు, అందుకే జారిపోతుంది బాగా. గణేష్
జనాభా గణన జరుగుతూ ఉంది. దాంట్లో మా కులాల గణన ఏంటి,
కెమెరాకి.
మరి అలాగే మహిళా బిల్లు ప్రవేశపెడతా ఉన్నారు. మహిళా బిల్లులో మా బీసీ మహిళల కోటా ఏంటి? మరి అట్లాగే బీసీ ఉద్యోగస్తుల ప్రమోషన్స్లో అనేక సార్లు ఉద్యమ రూపంలో రిజర్వేషన్స్ కావాలని కోరడం జరిగింది. మరి వాటి సంగతి ఏంటి? మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారం.
అధ్యక్షులు నాగేశ్వరరావు అన్నగారికి మరియు మహిళా అధ్యక్షురాలైనటువంటి నూకాలమ్మ యాదవ్ గారికి మరియు వేదికను అలంకరించిన ప్రతి బీసీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు వేదిక ముందున్న నా సోదర సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముందుగా నా మాట మీద ప్రతి ఒక్కరూ ఈ సభకి వచ్చి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈరోజు ఈ బాధ్యత ఇచ్చిన ఈ బాధ్యతని నేను పదవిని అలంకారప్రాయంగా కాకుండా బాధ్యతగా వ్యవహరిస్తానని, తర్వాత రాష్ట్ర నాయకులైనటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు కానీ వారి తాలూకా అభిప్రాయాలు కానీ తీసుకుంటూ ప్రతి ఒక్కరిని జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రతి ఒక్కరితో సమీక్షించి మన బీసీలకి ఎటువంటి సమస్యలున్నా వాటి మీద పోరాటం చేయడానికి కూడా వెనకాడకుండా ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉంటామని నేను మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను.
కొంచెం లెన్స్లోకి వస్తుంది, చూసుకోవాలి. తమ్ముడు కెమెరా మార్చుకుని పగిలిపోద్ది.